సంబంధించి చివరి అంకానికి మనం చేరుకోవడం జరిగింది. రేపటి రోజున ఎన్నికల ఫలితాలు వెలువడిపోతూ ఉన్నాయి. మరి కౌంటింగ్ కోసం మీరందరూ సర్వసన్నద్ధమై వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు పడాల రాము గారికి, వాసు గారికి, నాగేశ్వరరావు గారికి, దత్తుడు గారికి, రావణ నాగ్ గారికి, మిగిలిన మండల పార్టీ అధ్యక్షులు, కౌంటింగ్ ఏజెంట్స్, మిగిలిన ముఖ్య నాయకులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగాయి. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ చాలా పట్టుదలతో పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఓటు వేయడానికి ప్రజలు కూడా అంతే కసితో పట్టుదలతో వచ్చి ఓటు వేసిన మైనాన్ని మొట్టమొదటిసారిగా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి పోవాలనే ఒకటే లక్ష్యంతో పనిచేయడం మనం చూసాం. ఇవాళ మనకి పోస్ట్ పోల్ సర్వేల్లో మనకు నియోజకవర్గంలోని అనేక గ్రామాల నుంచి వస్తున్న సమాచారం అయితే మనం ఒక్కొక్కంత ఆశ్చర్యపోయే పరిస్థితుల్లో వస్తూ ఉంది. ముఖ్యంగా మామిడాడ కానీ, కోమరపాలెం కానీ ఇటువంటి గ్రామాల నుంచి వస్తున్న మౌత్ టాక్ వింటూ ఉంటే మనకు ఆశ్చర్యం వేసే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఒక నిర్వేదంలో మునిగిపోయి ఏదో ఒక విధంగా తగాదాలు సృష్టించి, అలజడులు సృష్టించి ఎన్నికల్లో లబ్ధి పొందాలని మొదటగా పోలింగ్ రోజే ప్రయత్నం చేయడం జరిగింది. సుమారు పది గంటలు పదిన్నర ప్రాంతంలో తాడిపత్రి, మాచర్ల, తెనాలిలో అలజడులు సృష్టించడానికి ప్రయత్నం చేశారు, సృష్టించారు కూడా. అది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మొదటగా మూడు నాలుగు చోట్ల చేసి ఒక్కసారిగా మధ్యాహ్నానికి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే అదేవిధంగా అలజడులు సృష్టించి, అల్లర్లు సృష్టించి ఓటింగ్ శాతం తగ్గాలి అనే ఆలోచనతో వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే పదిన్నర ప్రాంతంలో ఈ సమస్య ఏర్పడిందో వెంటనే చంద్రబాబు నాయుడు గారు అలర్ట్ అవ్వడం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్తోని అదేవిధంగా డీజీపీతోని మాట్లాడేసరికి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఆ మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను అందరినీ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే అక్కడ హౌస్ అరెస్ట్ చేశారో మిగిలిన చోట్ల ఆ విధంగా చేయడానికి వైసీపీ సాహసించల. దాంతో పోలింగ్ అంతా సక్రమంగా పూర్తయింది. మరి ఇవాళ ఎగ్జిట్ పోల్స్ విషయం చూస్తే తప్పనిసరిగా ఇక్కడ కూటమి, అదేవిధంగా కేంద్రంలో కూడా ఎన్డీఏ అత్యధిక మెజారిటీతో ప్రభుత్వాలు రెండు చోట్ల ఏర్పాటు చేస్తున్నారనేది సుస్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటింగ్ ఏజెంట్స్ విషయంలో ఏ విధంగా మాట్లాడారో మీరంతా చూశారు. ఏదో ఒక విధంగా అక్కడ అలజడులు సృష్టించాలి, తద్వారా ఎన్నికల ఫలితాలని వాయిదా వేయించాలి, లేకపోతే ఈవీఎంలో మనం చూసాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సంఘటన, ఈవీఎంలు ధ్వంసం చేయడం, ఆ స్థాయికి వాళ్ళు దిగజారిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడూ లేని విధంగా ఇవాళ ఎన్నికల కమిషన్ కానీ పోలీసు కానీ చాలా పకడ్బందీగా మరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరందరూ పోలింగ్ రోజు ఏ విధమైతే సంయమనం పాటించారో అదేవిధంగా మనం సంయమనం పాటించాలి. మరి గత ఇరవై రోజులుగా మన శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలు వింటూ ఉన్నాం. మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కిందనే సామెత మాదిరిగా గొడవలు వాళ్ళు సృష్టించి తెలుగుదేశం వాళ్ళు గొడవలు సృష్టించడానికి చూస్తే మనం సంయమనం పాటించామని వాళ్ళ కార్యకర్తలకు ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. ఆ విధమైన పరిస్థితులు రేపు రాకూడదు. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఎవరు టేబుల్ పైన వాళ్లే కాన్సన్ట్రేట్ చెయ్యండి, పక్క టేబుల్ వైపు చూడొద్దు. పక్క టేబుల్లో ఏం జరుగుతుంది, మీ టేబుల్ పైన మీ గ్రామం ఈవీఎంలు రాకపోతే మీ గ్రామం ఈవీఎంలు ఏ టేబుల్ మీదకి వచ్చినాయో చూసుకొని అది ఎంక్వైరీ చేసుకుని మీ గ్రామం ఏ విధంగా వచ్చిందనే ఆతృత అటువంటివి దయించి కట్టిపెట్టండి. రేపు మీ టేబుల్ మీద ఈవీఎంల విషయం తప్పించి వేరే విషయాన్ని మీరు అస్సలు పట్టించుకోవద్దని మిమ్మల్ని లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా, దేశవ్యాప్తంగా రిజల్ట్స్ ఏమున్నాయి అవి తెలుసుకోవడానికి లోపల ఉన్న వాళ్ళు మీరు ఉత్సాహం చూపించొద్దు. మీరు రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి లోపల. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనం సక్రమంగా జరుగుద్ది. ఇప్పుడు రాము గారు చెప్పినట్టుగా ఎక్కడైనా ఒక అనుమానం వస్తే ఆ ఈవీఎంని పక్కన పెట్టించాలి ఆర్ఓ టేబుల్ పైన, చివరిలో వాటిని మరలా చేపించుకోవాలి లేదా వీవీప్యాట్లు ఎక్కించుకోవాలి. ఎక్కడైనా ఈవీఎం రిపేర్ వచ్చిందన్నా లేకపోతే ఈవీఎం కౌంటింగ్ సరిపోలేదన్నా మీకు ఇచ్చిన సెవెంటీన్ సీక్ కానీ అక్కడ ఈవీఎం కానీ టాలీ కాకపోయినా వాటిని ఆర్ఓ టేబుల్ మీద పెట్టించేయండి. మిగిలిన ఈవీఎంలన్నీ కౌంటింగ్లు అయిపోయిన తర్వాత ఈ డిస్ప్యూటెడ్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అదేవిధంగా మరి పోస్టల్ బ్యాలెట్కి ఒక టేబుల్ పైన రాము గారు, ఒక టేబుల్ పైన మిగిలిన పెద్దలందరూ ఉన్నారు, కృష్ణారెడ్డి గారు, ఆర్ఓ టేబుల్ పైన వాసు గారు, వీళ్ళంతా ఉన్నారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా వీళ్ళందరూ పెద్దలందరూ మీకు సూచనలు సలహాలు ఇస్తారు.